అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ వద్ద ఉన్న జేఎన్టీయూ విశ్వవిద్యాలయం నందు ఆర్యభట్ట ఆడిటోరియం నందు మంగళవారం మధ్యాహ్నం 3:30 నుంచి 5 గంటల వరకు జేఎన్టీయూ అనంతపురం సంయుక్త Director of Future Skill Development ఆధ్వర్యంలో క్యాట్ కంప్యూటర్ మీద ఒక్కరోజు అధ్యాపకులు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఎన్టీయూ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో జేఎన్టీయూ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు మాట్లాడుతూ, రాయలసీమ ప్రాంత పరిధిలో జేఎన్టీయూ అనంతపురం నందు క్యాట్ టెక్నాలజీ రంగంలో మొట్టమొదటిసారిగా ఈ సదస్సు నిర్వహిస్తున్నామని చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ క్యాట్ కంప్యూటర్ అనంతపురం జేఎన్టీయూ మరియు అడ్వాన్స్డ్ గ్లోబల్ ఫౌండేషన్ సంయుక్తంగా కలిసి ఈ సదస్సును నిర్వహిస్తున్నామన్నారు. ముఖ్యంగా అధ్యాపకులకు, విద్యార్థినులకు క్యాట్ కంప్యూటర్లో మెలకువలు, డ్రోన్ టెక్నాలజీ నైపుణ్యము, సిగ్మా మ్యాథ్స్ అమలు పరచడానికి కావాల్సిన స్కిల్ ప్రవేశం కల్పించేందుకు ఈ సదస్సు ఎంతగానో ఉపయోగపడుతుందని జేఎన్టీయూ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ఇంజనీరింగ్ కళాశాలల నుంచి హాజరైన అధ్యాపకులు, జేఎన్టీయూ సిబ్బంది పాల్గొన్నారు.